ప్రతిరోజు సినిమా షూటింగుల్లో పాల్గొని తన అన్నయ్య అలసి సొలసి ఇంటికి వచ్చేవాడని, అప్పుడు తన అన్నయ్య చిరంజీవికి తాను ఆధ్యాత్మిక బోధనలు ఎన్నోసార్లు చెప్పానని యాక్టర్ Jana Sena అధినేత Pawan Kalyan చెప్పాడు. Harvard University విద్యార్థులతో మాట్లాడిన Pawan Kalyan జీవితం అంటే ఇది కాదని ఎన్నో రాత్రులు తన అన్నయ్య చిరంజీవికి జ్ఞానబోధ చేశానని Pawan Kalyan తెలిపాడు. అసలు జీవితం అంటే ఏంటి, అనుబంధాలకు దూరంగా ఎలా ఉండాలి లాంటి విషయాలను చిరంజీవికి చెబుతుంటే అన్నీ విని ఆయన చిరునవ్వు నవ్వుతూ వెళ్ళిపోయేవాడని చెప్పుకొచ్చాడు పవన్. అయితే తాను చెప్పే బోధనలకు ఒకానొక రోజు ఆయనకు అసహనం కలిగిందని తెలిపాడు పవన్. అప్పుడు తన అన్నయ్య అసహనంతో ఏదైనా ఒకటి సాధించాక వినూత్నంగా ఆలోచించి మేలు కలిగే పని చేసిన తర్వాత ఇవన్నీ చెప్పాలని రివర్స్లో క్లాస్ పీకేవాడట. అన్నయ్య మాటలతో తనకు ఆలోచన వచ్చి వెనక్కి తిరిగి చూసుకుంటే తాను ఏం కోల్పోయానో, ఏం చేయాలో ఓ అవగాహన వచ్చిందని అన్నాడు. చదువును కోల్పోయాడట. ఎటూ కాకుండా పోతానన్న ఆలోచన నటన వైపు దృష్టిని మళ్లించిందని అన్నాడు. మామూలుగా తనకు సిగ్గెక్కువని, షూటింగ్కి కూడా నేరుగా వెళ్లకుండా దాక్కుని దాక్కుని వెళ్లేవాడినని, ఇతర నటులను చూస్తే సిగ్గు అనిపించేదని తెలిపాడు పవన్. తనకు అసలు నటనంటే ఇష్టం ఉండేది కాదని, ఓ యోగిలా మారాలన్నది తన అభిమతమని Pawan Kalyan చెప్పాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.